ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. కొందరు అసూయ చేతను కలహబుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. పోయిన వారము మనం ఏం విన్నాం చెప్పండి? నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే నాకు సంభవించినవి. పౌలు జైల్లో వేయబడడం ద్వారా సువార్త బంధింపబడలేదు, కానీ సైనికులకు వాక్యం చెప్పాడు, తోటి ఖైదీలకు వాక్యం చెప్పాడు. ఒనేసిము ఎవరో తెలుసా? తన తోటి ఖైదీ, దొంగ. దొంగతనం చేసి జైల్లో పడితే పౌలు తన తోటి ఖైదీకి ఒనేసిముకు వాక్యం చెప్తే రక్షణలోనికి వచ్చినాడు. సైనికులకు వాక్యం చెప్తే ప్రేతోర్యం అనే సేనలో కొంతమంది నమ్ముకున్నారు, కైసర ఇంటిలో కొంతమంది నమ్ముకున్నారు, సైనికులు నమ్ముకున్నారు. దానివల్ల కలిగిన లాభం మనం చూచినాం. రెండవదిగా పోయిన వారం మనం ఏం విన్నాం చెప్పండి? 14వ వచనము, సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యం బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. ఎవరైనా కష్టాల గుండా వెళ్తుంటే సంఘమంతా చూస్తుంది. సంఘమంతా చూసి ఏమనుకుంటుంది తెలుసా? అబ్బా, ఈ అన్నకు ఎంత ధైర్యం, ఎంత నిబ్బరంగా ఉన్నాడు, ఆ అక్క ఎన్ని వాళ్ళ కుటుంబంలో ఎన్ని కష్టాలు, మనం కూడా అట్లా ధైర్యంగా ఉండాలని అనుకుంటారట. పౌలు జైల్లో ఉన్నప్పుడు, బంధకాల్లో ఉన్నప్పుడు సహోదరులు ఏం చేశారు? మనం కూడా నిరాశ పడకూడదు, డీలా పడిపోకూడదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు, వాళ్ళలాగా మనం కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి ఆనాడు విశ్వాసులు పౌలులాగా దేవుని వాక్యాన్ని బోధించడానికి విశేష ధైర్యం తెచ్చుకున్నారు. సతీష్ మేరీ వాళ్ళ ఇద్దరు పిల్లలు, సాత్విక శ్రేష్ఠ, చిన్న పిల్లలు. వాళ్ళ డాడీ చనిపోయినప్పుడు ఏడ్చినారు, కానీ వాళ్ళ మమ్మీ చనిపోయినప్పుడు ధైర్యంగా ఉన్నారు. ఆ పసిపిల్లలు చూసినప్పుడు ఎంత ధైర్యంగా ఉన్నారు తెలుసా?
మనము శ్రమల గుండా వెళ్ళేటప్పుడు, మనము శోధనల గుండా వెళ్ళేటప్పుడు, మనము ధైర్యంగా ఉండేది చూసి ఇతరులు చూసి వాళ్ళు కూడా విశేష ధైర్యం తెచ్చుకుంటారు. క్రీస్తును ధైర్యంగా ప్రకటిస్తున్నారంట. 14వ వచనం. 15వ వచనంలో చూడండి, కొంతమంది ఏం చేస్తున్నారు చూడండి, ఎలా ప్రకటిస్తున్నారు. అసూయ చేత, కాంపిటేటివ్ స్పిరిట్. ఏం పౌలేనా సేవ చేసేది, మేమెందుకు సేవ చేయకూడదు? అసూయ చేతను, కలహబుద్ధి చేతను క్రీస్తును ప్రకటిస్తున్నారు. నేను చాలా మందిని చూచాను, బ్రదర్ ఏం చేస్తున్నావంటే సేవ అంటాడు. ఇంకో బ్రదర్ని అడిగితే, బ్రదర్ నువ్వు ఏం చేస్తున్నావు అంటే సేవ అన్న అంటాడు. 100 గజాలు కొనుక్కోవడము సేవ, పెట్టుబడి లేని వ్యాపారం. సేవ చేయాలంటే, సేవకుడుగా ఉండాలంటే 500 రూపాయలు ఉంటే చాలు. 200 రూపాయలు తెల్ల చొక్కా కొనుక్కుంటాడు, 200 రూపాయలు కొత్త తెల్ల ప్యాంటు కొనుక్కుంటాడు, ఒక 100 రూపాయలకు భుజంలో సంచి షోల్డర్ బ్యాగ్ వేసుకుంటాడు. సేవకుని సేవకుని సేవకునని అందరికి చెప్పుకుంటాడు. దేవుని బిడ్డలారా, అందరూ క్రీస్తును ప్రకటించాల్సిందే కానీ కాంపిటేటివ్ స్పిరిట్ కాదు, కలహబుద్ధితో కాదు, అసూయతో కాదు, పౌలుతో పోటీ కాదు. God's work should be done in God's way for God's glory. దేవుని సేవ దేవుని విధానములో దేవుని మహిమ కొరకు మనం చేయాలి. మరికొందరు చెప్పండి, మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. చూసారా దేవుని బిడ్డల, ప్రతి దాంట్లో వివిజన్, డివిజన్, డివిజన్ కదండి. ప్రతి దానిలో కూడా మంచి చెడులు చూస్తా ఉన్నారు. కలహబుద్ధితో అసూయతో ప్రకటించే వాళ్ళు కొంతమంది, మంచి బుద్ధితో క్రీస్తును ప్రకటించే వాళ్ళు కొంతమంది. ఇంకా చూడండి 15వ వచనంలో, వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలనని తలంచుకొని పౌలును చాలా ఇబ్బంది పెడుతున్నారు. పౌలు చెప్పేది ఒకటి, కృప ద్వారా రక్షణ, కృప ద్వారా రక్షణ, యేసు ప్రభు యొక్క సువార్త ద్వారా రక్షణ అని చెప్తే వీళ్ళు వచ్చి ఏం చెప్తారంటే ధర్మశాస్త్రం పాటించాలి, ధర్మశాస్త్రం పాటించాలని ఇంకొక రీతిగా క్రీస్తును ప్రకటిస్తున్నారు. ఆదివారం కాదు సోమవారం అని ప్రకటిస్తా ఉన్నారు, సారీ శనివారం అని ప్రకటిస్తా ఉన్నారు. ఒకసారి ఆల్రెడీ ఆయన బంధకాల్లో ఉండి శ్రమ పడుతుంటే కొంతమంది దుర్బోధకులు అసూయ చేతను కలహబుద్ధి చేతను క్రీస్తును ప్రకటిస్తా దుర్బోధలు చేస్తా సంఘాలను గలిబిలి చేస్తా పౌలు యొక్క శ్రమలకు ఇంకా తోడు చేస్తున్నారంట.
చూడండి, నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలెనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటిస్తున్న. పౌలేనా ప్రకటించేది? మేమెందుకు ప్రకటించకూడదు? పౌలేనా సంఘాల్లో తిరగాల్సింది? మేమెందుకు తిరగకూడదు? పౌలేనా ప్రకటించాల్సింది? మేమెందుకు ప్రకటించకూడదు? శుద్ధ మనసుతో కాకుండా కక్షతో క్రీస్తును ప్రకటిస్తున్నారు. దేవుని బిడ్డలారా గమనించండి, బైబిల్లో బోధకులకు మరీ కఠినమైన తీర్పు ఉంటుంది. బైబిల్లో రాయబడింది, బోధకులమైన మనము మరీ కఠినమైన తీర్పు పొందుదమని ఎరిగి మీలో అనేకులు బోధకులు కాకుండుడని బైబిల్ చెప్తుంది. పౌలు కృపను గురించి చెప్తే వీళ్ళు ధర్మశాస్త్రం గురించి చెప్తున్నారు, క్రియల ద్వారా రక్షణ అని చెప్తున్నారు. పౌలుకు ఎంతో మనసును బాధ పెడుతున్నారు. దైవ సేవకులను, పెద్దలను, నాయకులను బాధ పెట్టకూడదు, వాళ్ళను శ్రమపరచకూడదు. పౌలు బంధకాల్లో ఉండగా ఆయనకు ఇంకా శ్రమను తోడు చేస్తున్నారు. పోటీతత్వంతో పౌలుతో పోటీ పడుతున్నారు. పౌలుకు దేవుడు ప్రత్యేకంగా దర్శనమిచ్చాడు, భారం ఇచ్చాడు, పిలుపునిచ్చినాడు. పౌలుతో పోటీ పడచ్చా? శుద్ధ మనస్సు, శుద్ధ మనస్సు. కొంతమందిని విశ్వాసులు నేను చూశానండి, గాబరా పడిపోతుంటారు, సేవ చేయాల, సేవ చేయాల, సేవ చేయాల. శుద్ధ మనస్సు, శుద్ధ మనస్సు. మీకు చిన్న విషయం చెప్తాను. యేసు ప్రభు ఈ లోకంలో 30 ఏళ్ళు మౌనంగా ఉన్నాడు. ఒక్క గ్రామాన్ని కూడా చెప్పలేదు, ఒక్కరికి సువార్త చెప్పలేదు. నాకు తెలిసి 30 ఏళ్ళు ఆయన బోధింపనారంభించినప్పుడు ఆయన దాదాపు 30 ఏళ్ళ ఈడుగలవాడు. క్రీస్తును ప్రకటించడం ముఖ్యం కాదు, you personal purity is important. నీ వ్యక్తిగతమైన పరిశుద్ధ జీవితం నీకు ఇంపార్టెంట్. కానీ నిన్నలేక మనం నమ్ముకొని అప్పుడే సేవ చేయాలన్నా సేవ చేయాలన్నా కొంతమందికి ఏం ఉపలాట తెలుసా? సేవ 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 సేవ. Personal purity is important. నీ వ్యక్తిగతమైన పరిశుద్ధ జీవితం అనేది ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు 30 సంవత్సరాలు ఒక గ్రామానికి పోలేదు, ఒక దయ్యాన్ని వెళ్ళగొట్టలేదు, ఒక స్వస్థతను చేయలేదు, కనీసం ఒక్కరికి కూడా వాక్యం చెప్పలేదు. 30 ఏళ్ళు మౌనంగా ఉండి తండ్రి సన్నిధిలో ఆయన పెరిగినాడు. నిరంతరము ప్రార్థన, వాక్యము, ధ్యానము, కుటుంబ పోషణ, కార్పెంటరీ వర్క్.
దేవుని బిడ్డలారా, 30 ఏళ్ళ రహస్య జీవితాన్ని సేవా జీవితం కాదు, సేవా జీవితం కాదు. యేసు ప్రభు యొక్క 30 ఏళ్ళ రహస్య జీవితం, పరిశుద్ధ జీవితాన్ని చూచి పరలోకపు తండ్రి ఏమన్నాడు? బాప్తీసం తీసుకుని బయటకు వచ్చినాడో లేదో ఆకాశము తెరవబడింది. బాప్తీసం తీసుకున్నాడు, బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన వెంటనే పరిశుద్ధాత్మ పావురము వలె ఆయన మీదకి దిగి వచ్చాడు. ఆకాశము తెరవబడింది. పరలోకపు తండ్రి సాక్ష్యం చెప్పాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. యేసు ప్రభు ఆయన పెరిగి పెద్ద అయిన తర్వాత వెంటనే ప్రకటించడం మొదలు పెట్టాడా? సువార్త ముఖ్యం కాదు, శుద్ధ మనసు ఫస్ట్. వారు శుద్ధ మనసుతో కాకుండా వారు కక్షతో క్రీస్తును ప్రకటిస్తున్నారు. సేవ ముఖ్యం కాదు, నీ పర్సనల్ ప్యూరిటీ is important. నీ వ్యక్తిగతమైన పరిశుద్ధ జీవితము చాలా ఇంపార్టెంట్. 51వ కీర్తన 10వ వచనం, central verse of this chapter. 51వ కీర్తన 10వ వచనం చూడండి, central verse of this chapter. 51వ కీర్తన 10వ వచనాన్ని చూడండి, ఏమని రాయబడింది? దేవా నాయందు శుద్ధ హృదయము కలగ చేయుము. దేవా నాయందు శుద్ధ హృదయము కలగ చేయుము. ఇది ఇలాంటి ప్రార్థన మనలో ఉండాలి. పాపం చేశాడు, పరాయి పురుషుని భార్యను తన భార్యగా చేసుకున్నాడు, నరహత్య చేశాడు, భర్తను చంపించినాడు, భయంకరమైన పాపం చేశాడు. దైవ సన్నిధిలో అంగలారుస్తున్నాడు, ప్రభువా శుద్ధ హృదయం నాలో కలగజేయము. పర్సనల్ ప్యూరిటీ అనేది ఎంత ప్రాముఖ్యమైందని. తిరిగి మనము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక వస్తే ఏమని రాయబడిందో చూడండి. శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు. వీరైతే నేను సువార్త పక్షమున వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నారు. 17వ వచనంలో మంచి బుద్ధితో ప్రకటించుచున్నారు. 17వ వచనం ప్రారంభంలో, 17వ వచనం ముగింపులో ప్రేమతో ప్రకటించుచున్నారు, ప్రేమతో ప్రకటించుచున్నారు. దేవుని బిడ్డలారా, యేసయ్య అడుగు, ప్రభువా నీ ప్రేమ నాలో పెట్టయ్యా. ఎంతమంది నశించిపోతున్న ఆత్మలు కదా, ఆ నిరాశలో నిస్పృహలో ఎంతో మంది ఉన్నారు కదా. నెమ్మది లేక దేశ దిమ్మర్లుగా తిరుగుతూ ఉంటారు.
త్రాగుడుకు, వ్యసనాలకు, వ్యభిచారానికి, వేశ్యా జీవితానికి అలవాటు పడిపోయి ఆ యొక్క ఉచ్చుల్లో ఉండిపోయి నేను బయటికి రావాలి, బయటికి రావాలని మూలుగుతూ ఉంటారు. వాళ్ళ తరం కాదు. నీవు నేను సువార్త చెప్పితే సువార్తలో శక్తి ఉంది, శక్తి. ఇంగ్లీష్ బైబిల్లో లేదా గ్రీకు భాషలో డైనమైట్ అనే ఉపయోగం పదం. డైనమైట్ అంటే ఏం చెప్పండి? ప్రేలుడు లాంటి శక్తి సువార్తలో ఉంది. దేవుని బిడ్డలారా, సువార్త వాళ్ళని రక్షించగలదు. ప్రేమతో ప్రకటిస్తున్నారు, ప్రేమతో ప్రకటిస్తున్నారు. యేసు ప్రభుని గురించి ఏమని తెలుసా? కాపరిలేని గొర్రెల వలె విసిగి చెదరి ఉన్నందున యేసు వారి మీద కనికరపడి, he moved with compassion. కనికరం, ప్రేమ, ప్రజల పట్ల యేసు ప్రభువు ప్రేమ. మీరు చాలా మంది చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అపార్ట్మెంట్స్లో ఉన్నారు. ప్రజలను ప్రేమించండి, ప్రజలను ప్రేమించండి, ప్రజల పట్ల ప్రేమను కలిగి ఉండండి కదా. ప్రేమతో క్రీస్తును ప్రకటిస్తున్నారు, ప్రేమతో క్రీస్తును ప్రకటిస్తున్నారు. ఎంతమంది నిరాశలో, నిస్పృహలో ఉన్నారు, నిరీక్షణ లేని వారుగా ఉన్నారు, నాస్తికులుగా ఉన్నారు కదండి. ఇందాక మనం విన్నాం, దిక్కులేని పిల్లలు, విధవరాండ్రు కదా, మాంత్రికులు, దొంగలు, దోచుకునేవారు ఎంతో మంది అండి, ఎంతో మంది. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఉన్నారు. క్రీస్తును ప్రేమతో మనం ప్రకటించాలి. ఆ తర్వాత చూడండి ఏమని రాయబడిందో 18వ వచనం, అయిననేమి మిష చేతనే గాని సత్యము చేతనే గాని ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు, ఇందుకు నేను సంతోషించుచున్నాను, ఇక ముందుకు సంతోషింతును. ఆఖరికి పౌలు ఏం చేశాడు తెలుసా? కాంప్రమైజ్ అయిపోతున్నాడు. సరేలే, ఏదైతే ఏముంది, కొంతమంది కక్షతో ప్రకటిస్తున్నారు, కొంతమంది అసూయతో ప్రకటిస్తున్నారు, కొంతమంది కలహబుద్ధితో ప్రకటిస్తున్నారు, ఏదైనా సరే మొత్తానికి క్రీస్తును ప్రకటిస్తున్నారు కదా అని చెప్పి పౌలు ఆఖరికి సంతోషిస్తున్నానని చెప్పాడు. దేవుని బిడ్డలారా, మన చేతనైనంత మటుకు అందరికీ మనం సువార్త. బైబిల్ ఏముంది తెలుసా? చేతనైనంత మటుకు. నాలాగా మీరు సేవ చేయలేరు కదా, ఇంకొకరిలాగా మనం సేవ చేయలేము, నేను కూడా వేరే వాళ్ళలాగా నేను సేవ చేయలేను. బైబిల్ ఏముందంటే మన చేతనైనంత మటుకు, చేతనైనంత మటుకు చిన్న కరపత్రిక ఇవ్వు, ఒక చిన్న మాట యేసు ప్రభుని గురించి ఒక చిన్న మాట చెప్పు. యేసు ప్రభు పాపుల రక్షకుడు, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, చాలు, ఒక్క మాట చాలు. యేసు ప్రభు నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు, మరణించి తిరిగి లేచినాడు. నీ చేతనైనంత మటుకు, చేతనైనంత మటుకు. రోమా మొదటి అధ్యాయంలో చూడండి, ఆ మాట అక్కడ రాయబడింది. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము లో ఒక మాట మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము లో చూడండి, 15వ వచనం చదువుతున్నాను. కాగా నా వలనైనంత మటుకు, ఎంతట నీకెంతైతే, ఎంత చేతనైతే అంతే, నీ సామర్థ్యం ఎంత ఉందో అంతే చేయి సేవ. నా వలనైనంత మటుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. నా వలనైనంత మటుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించు సిద్ధంగా ఉన్నాను. 14వ వచనం, గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికిని జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. చూసారా, మనలో కొంతమంది ఏమంటున్నారంటే, అన్నా నాకు ఏ అప్పు లేదన్నా, దేవునికి స్తోత్రం, నాకు లోన్లు లేవు, అప్పులు లేవు, ఏదో దేవుడున్న దాంతో నేను తృప్తిగా ఉన్నానన్నా కొంతమంది అంటున్నారు. కానీ మనం ఎవరెవరికి రుణస్థులమంట? గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. ఎంతమందికి మనం అప్పున్నాం కదా. ప్రేమతో క్రీస్తును మనం ప్రకటించుదాం. ప్రేమతో మనం క్రీస్తును ప్రకటించుదామని దేవుని వాక్యంలో వ్రాయబడింది. 19వ వచనం చూడండి, 19వ వచనం చదువుతున్నాను. మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధిస్తున్నాడు. సిగ్గుపడద్దు, సిగ్గుపడద్దు. యేసు ప్రభు మన విషయంలో సిగ్గుపడ్డాడా? చెప్పండి. దేవుడు మన విషయంలో సిగ్గుపడ్డాడా? దేవుడు మన కొరకు సిగ్గుపడలేదే. బట్టలన్నీ ఊడదీశారు, దిగంబరునిగా వేలాడదీశారు. యేసు ప్రభు సిగ్గుపడ్డాడా? ప్రకటన హెబ్రీ 11వ అధ్యాయంలో ఏమని చెప్పాడో చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఏమని చెప్పాడు? 16వ వచనం లాస్ట్ లైన్ చదవండి, లాస్ట్ 3 లైన్లు చదవండి. అందుచేత తాను వారు దేవుడునని అనిపించుకొనుటకు దేవుడు వారిని గురించి సిగ్గుపడడు, సిగ్గుపడలేదు. నేను వారి దేవుడును అనిపించుకోవడానికి దేవుడు వారిని గురించి సిగ్గుపడడు. అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడును అనిపించుకోవడానికి దేవుడు సిగ్గుపడలేదు. మరి నువ్వు సిగ్గుపడతావా?
పౌలు చెప్తున్నాడు, నేను సిగ్గుపడకుండా ఎప్పటి వలనే నేను సువార్త ప్రకటిస్తున్నానని చెప్పాడు. ఇందాక రోమా మొదటి అధ్యాయము 14వ వచనం చదువుకున్నాం కదా, ఇప్పుడు 16 చదవండి. రోమా మొదటి అధ్యాయం 16వ వచనం చదవండి, ఏమని రాయబడిందో. రోమా మొదటి అధ్యాయము 16వ వచనము ఏమన్నాడు? సువార్తను గురించి నేను సిగ్గుపడవాడను కాను. దేవుని బిడ్డలారా, పౌలు చెప్తున్నాడు. ఇందాక చెప్పాను కదా, డైనమైట్ అన్నాను కదా, అక్కడే ఉంది చూడండి. ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థుని కూడా రక్షణ కలగజేయుటకు ఈ యొక్క సువార్త ప్రకటన అనేది దేవుని శక్తి. దేవుని శక్తి. సువార్తలో ఎంత శక్తి ఉంది తెలుసా? సిలువను గుర్తున్న వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. అందుకే ఎలాంటి వారైనా మారిపోగలరు. చూసారా దేవుని బిడ్డలారా, నువ్వు రెండు మాటలు చెప్తే ఆ సువార్తలో ఎంత శక్తి ఉంటుంది తెలుసా? కూనికోరులు మారిపోయినారు, బందిపోడు దొంగలు మారిపోయినారు, మాంత్రికులు మారిపోయినారు, వేశ్యలు మారిపోయినారు, వ్యభిచారులు మారిపోయినారు, దుష్టులు దుర్మార్గులు మారిపోయినారు, మారు మనసు పొందినారు. దేవుని బిడ్డలారా గమనించండి, పౌలు ఏమాత్రం కూడా సిగ్గుపడలేదు. సిగ్గుపడకుండా వారికి సువార్తను ప్రకటించినాడు. మనం కూడా సిగ్గుపడకూడదు. 119వ కీర్తన 46వ వచనం చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 119వ కీర్తన, 119వ కీర్తనలో ఒక మాట మీరు చదవండి. 119వ కీర్తనలో ఒక మాట మనము చదువుదాం. 46వ వచనం, సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములను గూర్చి నేను మాటలాడేదను. రాజుల ఎదుటంట. నీ బాస్ దగ్గర కూడా నువ్వు చెప్పాలి. ఏం ఆదివారం రాలేదంటే రెండు మాటలు చెప్పాలి. ఏమయ్యా ప్రసాదం తీసుకోడంటాడు మీ బాస్, మీ రాజు, మీరు డిపార్ట్మెంట్లో మీ బాస్ ఏం చేస్తాడు? ఏమయ్యా ప్రసాదం తీసుకోలేదంటే రెండు మాటలు చెప్పాలి యేసు ప్రభువుల గురించి. ఆదివారం రాలేదే అంటే రెండు మాటల గురించి చెప్పాలి. సమయం దొరికినప్పుడల్లా రాజుల ఎదుట సిగ్గుపడకుండా దేవుని శాసనాల గురించి మనం చెప్పాలి. సువార్తల గురించి మనం సిగ్గుపడకూడదు. యేసు ప్రభు ఒక మాట చెప్పారు ఏంటంటే, ఇది ఒక్క వచనం చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాము. మార్కు సువార్త చూడండి, ఆఖరి వచనం చదువుకొని ప్రార్థన 8:38. మార్కు సువార్త 8:38 చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మార్కు సువార్త 8వ అధ్యాయము 38వ వచనం చదవండి. వ్యభిచారమును పాపము చేయు ఈ తరము వారు. ఈ తరానికి ఏం పేరో తెలుసా? ఎక్కడ చూసినా వ్యభిచారం అండి. యవనస్తులు ఎంత వ్యభిచారం అంటే తెరచాటునండి, తెరచాటున. దేవుడి తరానికి పెట్టిన పేరు ఏంటంటే పాపము వ్యభిచారం చేయు తరం. పాపముగా అనిపించడం లేదు. దేవుని బిడ్డలారా, అన్యులు అట్లున్నారు. మీ ఫ్రెండ్స్ చూడండి, మీ ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉంటారు. భయంకరంగా నడుస్తుందండి వ్యభిచారం. పాపము వ్యభిచారం చేయు తరం వారిలో. చెప్పండి, నా మాట నన్ను గూర్చి నా మాటల గురించి సిగ్గుపడువాడెవడు? వాని గురించి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడను. సిస్టర్స్కి అందరికి ఒక అవకాశం కదా. అందరు అడుగుతారు మిమ్మల్ని, కాలేజీలో మా ఆఫీసుల్లో అడుగుతారు, బొట్టు ఎందుకు పెట్టుకోవాలని అడుగుతారు. నువ్వేం చేస్తావు? నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను. అందరి దగ్గర ఒప్పుకుంటావు. ప్రసాదం ఎందుకు తినవు అంటే యేసు ప్రభువుని ఒప్పుకుంటావు కదా. ఆదివారం రావే అంటే మేము ఆదివారం చర్చికి పోవాలంటే యేసు ప్రభుని ఒప్పుకుంటావు. నువ్వు మనుషుల ఎదుట యేసు ప్రభుని ఒప్పుకుంటే తండ్రి ఎదుట, దూతలు కోట్ల కోట్ల దూతలు ఎదుట యేసు ప్రభు నేను ఒప్పుకుంటా. నా బిడ్డ, నా బిడ్డ. బంధువులను ఎంత ఇబ్బంది పెడుతున్నారు కదా, హిందూ మ్యారేజ్ చేసుకోమని, అన్న వివాహం చేసుకోమని. దేవుని బిడ్డలారా, ఆయన ఘనపరిస్తే నేను ఆయన ఘనపరుస్తాడు. నన్ను ఘనపరచువారు నేను ఘనపరుస్తాను, తృణీకరించువారు తృణీకారం అందుతారు. సిగ్గుపడద్దు, యేసు ప్రభుని గురించి సిగ్గుపడద్దు. అప్పుడు దూతల ఎదుట, తండ్రి ఎదుట, భక్తులందరి ఎదుట నిన్ను యేసు ప్రభు ఒప్పుకుంటాడు. నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డను ఒప్పుకుంటాడు. అలా ఉండడానికి దేవుడు తన కృప మెండగా విస్తరింప చేయునుగాక.